చూసే ప్రాపర్టీ ఓన్లీ వన్ ఎకర్ అండి. న్యాల్కల్ మండల్ zaheerabad సరౌండింగ్లో ఈ భూమి అమ్మడానికి వస్తుంది. ఇంకా నియర్ బై నిమ్స్ అండి. ఇంకా ప్రైస్ చూసుకున్నా కూడా అతి తక్కువ ధరలో ఛాన్స్ పెట్టండి. Only thirty five lakhs per acre, డాంబర్ రోడ్కి ఫస్ట్ పెట్టండి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో one sixty one N H B national highway ఉందండి. తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని పన్నెండు వేల ఆరు వందల ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి. తర్వాత zaheerabad కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి ఎవరన్నా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే వచ్చే కొన్ని సంవత్సరాలలోనే మంచి బెనిఫిట్లో ఉండే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా ప్రస్తుతానికైతే తక్కువ ధరలో భూములు అమ్మడానికి వస్తున్నాయి. ఎందుకంటే మార్కెట్ స్లో ఉందండి. కానీ ఒక్కసారి మార్కెట్ పెరిగిందనుకోండి, చాలా రేట్లు జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే.